హలో హాయ్, ఈరోజు ఫ్రైడే అండి. ఇప్పుడు టైము నాలుగు అవుతుందన్నమాట. ఈవినింగ్ ఫోర్ అవుతుంది. పొద్దునైతే ఏం పని చేయలే, బీభత్సంగా ఎండగా. టైం ఫోర్ అవుతుంది, నాలుగు కూడా కాలేదు, త్రీ ఫార్టీ అలా అవుతుంది. లేచి వెంటనే ముందు టీ పెట్టేసుకుంటున్నా. అంటే పొద్దున్న తాగానండి, తలనొప్పిగా ఉందన్నమాట. వేరే దగ్గరకు వెళ్ళొచ్చాము.
మా బంధువులు ఒక ఆమె చనిపోతే అక్కడికి వెళ్ళొచ్చామన్నమాట. అంటే మొన్న కూడా చెప్పాను కదా, చెన్నైకి వెళ్ళాము, హఠాత్తుగా హాస్పిటల్లో ఉంది చనిపోయిందని. ఆమె కాదండి, ఇప్పుడు వేరే ఆమె అన్నమాట.
వెళ్ళొచ్చాము పొద్దున్న. పొద్దున్నే రాత్రి కూడా సరిగా నిద్ర లేదన్నమాట. సరే నిద్ర వస్తూ ఉంది, అయినా కానీ తలనొప్పి ఒక పక్క. అక్కడికి వెళ్ళొచ్చి వెంటనే తలస్నానం చేసి ఎండకే వచ్చేసాము, ఒంటి గంటకే తలస్నానం చేసి వచ్చి పడుకుండిపోయాను అన్నమాట. సో కొద్ది ఇప్పుడైతే నిద్ర బాగా వచ్చేసింది, రాత్రంతా నిద్ర రాలేదు. అంటే పొద్దున్నే లేచి వెళ్ళాలి, మళ్ళీ పదిన్నర కల్లా అయిపోతుంది అని పొద్దున్నే లేచి వెళ్ళాలి అని చెప్పేసి నిద్రపోకుండా అలాగే మెలకువగానే ఉన్నాను అన్నమాట. సో ఐదు గంటలు లేచి టీ తాగేసి బయలుదేరేసి వెళ్ళిపోయాము. ఇప్పుడు పొద్దున్న చేయాల్సిన పనులు కూడా అట్లనే ఉన్నాయి. బట్టలు ఉతకాలి, బట్టలు నానబెట్టేసినాం, బట్టలు ఉతకాలి, అలాగే వంట కూడా ఏం చేయలేదన్నమాట. సో ఇప్పుడు నిద్రపోదామంటే ఇక వంట చేయాలి. మధ్యాహ్నం కూడా వంట చేయలే. మా అబ్బాయి నిద్రపోతున్నాడు, వాళ్ళు లేస్తే ఏదైనా అడుగుతాడు.
ఒక్కొక్కసారి ఉన్నప్పుడు అసలు లేవడన్నమాట, అడగడు అన్నమని. ఇక అసలు లేదు కదా, ఒకవేళ లేచి అడిగాడు అనుకోండి ఏంటి పరిస్థితి. అందుకోసమని నాకైతే నిద్ర ముంచుకొచ్చేస్తుంది. అయినా దేనికైనా మంచిదిలే అని చెప్పేసి నిద్రపోకుండా త్వరగా చేసేద్దామని నిద్రపోకుండా లేచేసాను అన్నమాట. టీ తాగేసి చేసేస్తా.
పొంగల్ చేసేస్తున్నా. పొంగల్ అంటే వాడికి కూడా ఇష్టమే. పొంగల్ చేసేద్దామని త్వరగా అయిపోతుంది. పొంగల్ చేసి చట్నీ చేసేస్తా. పొంగల్ చేసి చట్నీ చేసేస్తాను, ఈజీగా ఉంటుంది కదా. దట్టు పొంగల్ అంటే ఇష్టం అండి వాడికి. రోజు ఇడ్లీ దోశ అలా చేస్తున్నా. యాక్చువల్లీ పూరి అయినా చేద్దాం అనుకున్నా, అవి లేట్ అయిపోద్ది. పూరి చేసి కర్రీ ఏదైనా చేద్దాం అనుకున్నా. బంగాళాదుంపలు కూడా అలాగే ఉన్నాయి. కూరగాయలు అయితే చాలా ఉన్నాయిలే, బంగాళాదుంపలు, కాకరకాయలు అవన్నీ ఉన్నాయి, బీట్రూట్ అన్నీ ఉన్నాయి. మళ్ళీ మా అలక్స్ నిన్న బెండకాయలు కూడా తీసుకొచ్చాడు. ఇన్ని బెండకాయలు ఎవరో ఇచ్చారు వాళ్ళ ఫ్రెండ్స్ అని. సో నేనైతే అవి ఫ్రై చేసేద్దాం అనుకున్నా ఈరోజు. ఫ్రై చేసి ఇంకేదైనా చేద్దాం అనుకున్నా, కానీ చెప్పాను కదా అక్కడికి వెళ్ళొచ్చామని. సో అందుకోసం ముందు టీ తాగేసి ఇక బట్టలు కూడా ఉతకాలండి. అలాగే బట్టలు కూడా నానబెట్టేస్తున్నా, బట్టలు కూడా ఉతకాలి.
ఎండ అయితే ఎండ ఎండగానే ఉందన్నమాట. ఎండ ఎండగానే ఉంది, కళ్ళు మూతలు పడిపోతున్నాయి, నిద్ర వచ్చేస్తుంది. వంట చేసే పని కానీ లేకపోయి ప్రశాంతంగా నిద్రపోయి ఈవినింగ్ ఐదింటికి లేచి బట్టలు ఉతికేసుకునేదాన్ని.
టీ అయితే తాగేసానండి. అదిగోండి బట్టలు పొద్దుటి నుంచి నానుతా ఉన్నాయన్నమాట. నేను రాగానికి స్నానం చేసి ఆ లంగా కలర్ఫుల్గా ఉంది అని కలర్ బోర్డు ఏమోనని చెప్పి అలా పైన వేసి పెట్టా బకెట్ పైన.
బట్టలు అయితే నానబెట్టేసానండి.
ఇక ఇదిగోండి ఇక్కడ పెసరపప్పు బియ్యం రెండు కలిపేసి కడిగేస్తున్నా. ఒక్కొక్కసారి సపరేట్గా పెసరపప్పుని ఫ్రై చేసి కలుపుతానండి, ఒక్కొక్కసారి ఇలానే కడిగేస్తా. బియ్యం అయితే కడిగి పెట్టేసా, బియ్యం పప్పు. ఇప్పుడు చట్నీ కోసమని వేరుశెనగ పప్పులు ఫ్రై చేసుకుంటున్నానండి. నేను కొంచెం ఆయిల్ వేసే ఫ్రై చేస్తున్నానండి, ఎందుకంటే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి వేసేస్తారన్నమాట. అందుకోసం అంటే డ్రైగా వేయించుకుంటే ఇలా ఏం చేస్తే త్వరగా అయిపోతుందని. బాగా ఫ్రై అయిన తర్వాత వేస్తానండి పచ్చిమిర్చి నేను, లేదంటే వేరుశెనగ పప్పు పచ్చి పచ్చి స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది నాకు. దానికి కొంచెం కారంగా చేస్తా చట్నీ. రోజు వేరుశెనగ పప్పు చట్నీ తిని తిని బోర్ కొట్టేస్తుంది. కొంచెం కరివేపాకు కూడా మిక్సీ పట్టేటప్పుడు తర్వాత లాస్ట్లో కొంచెం పుట్నాలు కూడా వేస్తానండి. ఒక్కొక్కసారి వేస్తే ఒక్కొక్కసారి వేయను. కొంచెం కొంచెం పుట్నాలు కూడా వేసి కొద్దిగా వెల్లుల్లిపాయ కూడా వేసి మిక్సీ పట్టేస్తాను అనమాట. ఒక్కొక్కసారి వెల్లుల్లిపాయ, ఒక్కొక్కసారి అల్లం, అంటే కొంచెం ఒక్కొక్కసారి అల్లం ఎక్కువ ఎక్కువ ఫ్లేవర్తో చేస్తా, అల్లం ఫ్లేవర్తో, ఒక్కొక్కసారి వెల్లుల్లి ఫ్లేవర్తో చేస్తాను అనమాట. సో ఈ రోజు అయితే వెల్లుల్లి ఫ్లేవర్తో చేస్తున్నా. మళ్ళీ తిరగబోస్తానండి. తిరగబోసేటప్పుడు కొంచెం ఖచ్చితంగా నేను ఇంగు వేస్తానండి, అంటే అరుగుతుందని, అరుగుదలకు కూడా మంచిదని. సో ఇంగు కూడా వేస్తాను అనమాట. తిరగబోసేటప్పుడు కంపల్సరీ వేస్తా.
కొంచెం పుట్నాలు కూడా వేసా. ఈ పుట్నాలు ఏమి ఎక్కువ ఫ్రై అవసరం లేదండి, ఫ్రై కానవసరం లేదు, జస్ట్ ఊరికే అలా ఈ వేడికే సరిపోతుంది. ఒక చిన్న పీస్ అల్లం అల్లం కూడా వేసానండి. చూసారా, ఇదిగోండి వెల్లుల్లి కూడా వేసి కాస్త వెల్లుల్లిపాయలు, చింతపండు కూడా కొంచెం నానబెట్టానండి. చింతపండు అలాగే సాల్ట్ వేసి మిక్సీ పట్టేస్తాను అన్నమాట. ఇదిగోండి చట్నీ తిరగమాత కూడా వేసానండి. చూసారా, ఇది గట్టిగా ఉంది చట్నీ, కానీ ఇంత గట్టిగా కాదు. ఆ పొంగల్లోకి కొంచెం లూజ్ లూజ్గానే ఉండాలన్నమాట. కొంచెం తీసి పెట్టి తర్వాత దీంట్లో కొంచెం వాటర్ కలుపుతా, అంటే కొంచెం వేరే డబ్బాలోకి తీసి తర్వాత వాటర్ కలిపేస్తాను అన్నమాట.
చట్నీ అయితే తిరగబోసేసాను కదా, ఇంకాస్త టీ ఉన్నాయి. సో ఈ టీని కూడా తాగేసి తర్వాత బట్టలు ఉతికేసి తర్వాత చేస్తానండి పొంగలి.
ఇప్పుడు ఇక పొంగల్ చేసేస్తున్నా. పొంగలి కుక్కర్లో చేస్తున్నానండి, త్వరగా అయిపోతుంది. సో కొంచెం నూనె కొంచెం నెయ్యి వేస్తున్నానండి. కొద్దిగా నూనెతో పాటు కొంచెం నెయ్యి కూడా వేసాను. కొంచెం జీలకర్ర, జీలకర్ర ఆవాలు, జీలకర్ర ఆవాలతో పాటు కొంచెం మిరియాలండి. ఈ మిరియాలు కొంచెం క్రష్ చేశాను, అంటే కొద్దిగా దంచుకున్న ఫ్లేవర్ బాగుంటుందని. కొద్దిగా క్రష్ చేసేస్తే మంచి స్మెల్ వస్తుంది అన్నమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి అండి, ఒక మూడు పచ్చిమిర్చి చీలికలు. కొంతమంది పొంగలి ముందు పప్పు బియ్యము ఉడకబెట్టేసి తర్వాత పైన తిరగమాత వేసుకుంటారు, నెయ్యితో కానీ నూనెతో కానీ. సో నాకు మాత్రం ఇదే అలవాటు, ఫస్ట్ నుంచి నాకు ఇట్టే నచ్చుతుంది, ఇదే ఫ్లేవర్ కనిపిస్తుంది అన్నమాట. ఇంకొంతమంది టమోటా కూడా వేయరండి, నేనైతే టమోటా కూడా వేస్తాను దీంట్లో. అలాగే కరివేపాకు, టమోటాలు, కొంచెం ఇంగువ కూడా వేస్తానండి నేను, మంచిగా అరుగుతుంది అన్నమాట అరుగుదలకి. మామూలుగా అయితే అల్లం దంచేసేస్తా, కానీ ఇప్పుడు అల్లం దంచే ఓ దంచి వేసే అంత ఓపిక లేదు, అందుకే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఇదే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. మామూలుగా అయితే అల్లం దంచేసుకోవచ్చు, కానీ ఇప్పుడు దంచలేనులే. అంతేనండి, ఇలా మంచిగా చేసుకొని
ఇక ముందుగా బియ్యాన్ని పెసరపప్పు నానబెట్టుకున్నాం కదా, దానిలో నీళ్ళు చేసి ఇలా దీనిలోనే వేసుకొని ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసి నీళ్లు పోసి మెత్తగా ఉడికించాలండి. నాలుగు విజిల్ అయినా వస్తే మెత్తగా ఉడికిపోద్ది. కానీ నేను మర్చిపోయి బియ్యం పెసరపప్పు వేయకముందు నీళ్లు పోసేసాను అనమాట. అయినా బాగుంటుందండి టేస్ట్.
ఎందుకంటే అన్నీ మనం ఫ్రై చేసేసుకున్నాం కాబట్టి ఆ ఆయిల్లోనే, అంటే ఆ మసాలాలోనే బియ్యము పప్పు ఉడుకుతాయి కాబట్టి బాగుండిందన్నమాట. అంటే ఫ్రై చేయకపోయినా పర్లేదు.
నీళ్ళు అయితే కొంచెం ఎక్కువే పోసుకోవాలండి, జారుడు ఉండాలన్నమాట. సాల్ట్ కూడా వేసుకున్నాం అంతే. కొంతమంది ఇలా తాలింపు చేసి ఆ ఉడకబెట్టిన దాంట్లో వేసేస్తారు. సో నాకు అది నచ్చదు, నాకు ఇలానే మొదటి నుంచి ఇలానే చేయడం ఇష్టం, ఇలానే నచ్చుతుంది అన్నమాట.
అలా పప్పు బియ్యం ముందుగా ఉడకబెట్టి తాలింపు దాంట్లో వేసినా కొద్దిసేపు ఉడికించాలి. సో అదేదో ముందుగానే తాలింపు అన్నీ చేసుకుని ఇలా ఉడికించుకుంటే ఇంకాస్త ఫ్లేవర్గా ఉంటుందని ఇలానే చేస్తానండి.
ragi laddu చేసుకుందాం అనుకున్నా, రాగి పిండి లడ్డు, కానీ ఈరోజు అసలు ఓపిక లేదులే, చేసుకోలేను, రేపైనా చూడాలి.
చూసారా పొంగలి, ఇది ఇంకా కొంచెం ఉడకాలండి. ఇంకొంచెం ఇంకా కొంచెం ఎక్కువ నీళ్లు పోసినా బాగుండేది. ఇప్పుడు కొంచెం కెటిల్లో నీళ్లు కాగబెట్టి నీళ్లు కాగబెట్టి కొంచెం పోసి కొంచెం ఉడికిస్తా, మెత్తగా రావాలండి, అప్పుడే బాగుంటుంది పొంగలి. ఇది మళ్ళీ నెక్స్ట్ డే ఈవినింగ్ అన్నమాట.
ఇప్పుడైతే ఆ రాగి నువ్వుల లడ్డు అయితే చేస్తున్నానండి. సో దానికి ఏమేమి కావాలో చూపిస్తాను. ఓకే,
తలకైతే మంచిగా నూనె పెట్టేసుకున్నానండి. కళ్ళల్లో ఏదోలా అనిపిస్తుంది, ఒంట్లో వేడి ఎక్కువైపోయింది అన్నమాట.
చూసారా, అన్నీ అయితే ఇలా పెట్టేశానండి. యాక్చువల్లీ అయితే అసలు ఇలా పెట్టను మామూలుగా, సరే మీకు చూపిద్దామని చెప్పేసి పెట్టాను. ఇదిగోండి, ఇదేమో రాగిపిండి, నువ్వులు, కొన్ని పల్లీలు, ఇదేమో ఎండు కొబ్బరి అండి, అలాగే కొంచెం బాదం, కాజు అంటే జీడిపప్పు, బాదం పప్పు, అలాగే ఇలాచి, యాలకులు, బెల్లం అండి. కొంచెం ఈ యాలకులు సరిపోకపోతే కొంచెం పౌడర్ కూడా ఉంది, యాలకుల పౌడరు, సో దాన్ని కూడా కలిపేస్తాను అన్నమాట. అలాగే కొంచెం నెయ్యి అండి, కొద్దిగా సరిపోతుంది నెయ్యి. సో కావలసిన వాటి అయితే ఇవన్నమాట, ఏవైనా వేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇంకా ఇక్కడైతే రెండు పొయ్యిల మీద పెట్టేశానండి, త్వరగా అయిపోతుంది. ఒక దాంట్లో పల్లీలు, ఒక దాంట్లో నువ్వులు వేయించుకుంటాను, అంటే డ్రైగా ఫ్రై చేసేది కదా. సో ముందుగా అయితే వాటి రెండింటిని ఫ్రై చేసేస్తా, త్వర త్వరగా అయిపోతుంది. అయితే ఇవి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. లోపల వరకు ఫ్రై, లోపల లోపల వరకు ఏగాలి వేరుశనగ గుళ్ళు, పచ్చి వాసన వస్తుంది, లేకపోతే బాగా రోస్ట్ అవ్వాలన్నమాట సన్న సెగ మీద, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. నువ్వులు కూడా సేమ్ అంతే అన్నమాట, సన్న సెగ మీద ఫ్రై చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుందండి. మాడిపోయినాయి అనుకో పైన లోపల పచ్చి పచ్చిగా హైలో పెట్టేస్తే మాడిపోద్ది అన్నమాట. ఈరోజు ఉమెన్స్ డే అండి, హ్యాపీ ఉమెన్స్ డే. పైగా ఉమెన్స్ డే ఉమెన్స్ డే రోజు చేస్తున్నాను అనుకోకుండా, ఉమెన్స్ డే స్పెషల్ స్వీట్ అన్నమాట ఇది.
ఎక్కువ ఆడవాళ్ళకే నడుము నొప్పులు, కాళ్ళ మోకాళ్ళ నొప్పులు అవన్నీ త్వరగా వచ్చేదే మన ఆడవాళ్ళకే.
పైగా పనులు కూడా ఎక్కువ చేసేది ఆడవాళ్లే. అంటే బయట జాబ్ చేసినా మళ్ళీ ఇంటికి వచ్చి అన్ని పనులు చేయాలి కాబట్టి సో స్ట్రాంగ్ ఉండాలి, బలంగా ఉండాలి. కాబట్టి ఏదంటే అది తినకుండా దీనిలో అయితే అన్నీ ఉన్నాయి. ప్రోటీన్కి ప్రోటీన్, ఫైబరు, కాల్షియం, ఐరన్ అన్నీ ఉంటాయి కదా. సో మంచిగా ఉంటుంది, స్ట్రాంగ్ ఉంటాం, బలంగా కూడా ఉంటామండి ఇలాంటివి తింటే. అప్పుడప్పుడు ఇలాంటివి చేసుకొని తినండి.
అన్ని పోషక గుణాలు ఉన్న లడ్డు అన్నమాట. నేను అప్పుడప్పుడు ఇలా హెల్దీ హెల్దీ స్వీట్లు చేసుకుంటానండి. ఎక్కువగా ఇలాంటివి అలవాటు నాకు. ఇలా బెల్లంతో ఇలా మంచి మంచి ఇంట్లోనే తయారు చేసుకునేటివి ఎక్కువ తింటూ ఉంటాను. అదొక మంచి అలవాటు ఉంది. అంటే బయట ఫుడ్ ఎక్కువ తెచ్చుకొని తినేను అన్నమాట. సో ఇంట్లోనే చేసుకొని ఇలా హెల్దీగా తినడం మంచిది. ఈ పల్లీలు నువ్వులు డ్రై రోస్ట్ చేసుకొని తర్వాత ఎండు కొబ్బరి కూడా డ్రై రోస్ట్ చేసుకొని లాస్ట్లో కొంచెం నెయ్యి వేసి కాజు బాదం ఫ్రై చేసి పక్కన పెట్టి అదే అదే నెయ్యిలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని రాగి పిండిని కూడా ఫ్రై చేసుకొని ఇవన్నీ మిక్సీ పట్టేసి రాగి పిండిలో కలిపేసుకోనండి. Very simple, very easy, very tasty, easy process అన్నమాట. అన్నీ ఉంటే ఈజీ ప్రాసెసే, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. నాకు ఎండు కొబ్బరి తురిమేది ఒకటే కొంచెం కష్టం అనిపిస్తుందండి, తురమలేను.
ఎండు కొబ్బరి అండి. ఎండు కొబ్బరి బాగా తురిమేస్తున్నాం కాబట్టి జస్ట్ ఒక నిమిషంలోనే ఫ్రై అయిపోద్దండి. మంచి వాసన వస్తుందన్నమాట ఫ్రై అవుతూ ఉంటే.
నువ్వులు కూడా చూడండి, కొబ్బరి అయితే తీసేసానండి. తీసేసి కొంచెం నెయ్యి వేసుకున్నాను అన్నమాట. ఇప్పుడు ఈ నేతిలో ఇవి ఫ్రై చేద్దాం. ముందు ఇవి ఫ్రై చేసి తర్వాత కాజు వేస్తానండి, ఎందుకంటే ఇవి కొద్దిగా గట్టిగా ఉంటాయి కాబట్టి.
ఈ బాదం జీడిపప్పు కూడా సన్న మంట మీదనే ఫ్రై చేయాలండి. లోపల వరకు ఫ్రై అవ్వాలి, అప్పుడే కరకరలాడుతూ ఉంటాయి,
క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు కూడా హైలో పెట్టి చేయకూడదండి, ఏది కూడా మాడిపోతాయి అన్నమాట. పైన మాడిపోయి లోపల పచ్చిగా ఉంటాయి. ఇక ఇవైతే కొంచెం ఫ్రై అయినాయండి. ఇప్పుడు ఇప్పుడు ఇవి కూడా వేసేద్దాం. నేనైతే కిస్మిస్లు వేయడం లేదండి, ద్రాక్ష వేయడం లేదు, ఎండు ద్రాక్ష. ఇష్టం అయితే మీరు కూడా వేసుకోవచ్చు, నాకు పెద్దగా ఇష్టం లేదు. సో అందుకే ఈ రెండు ఈ రెండే వేసుకుంటున్నా.
అదే బాండ్లీలో ఇంకొంచెం నెయ్యి వేసి రాగిపిండి ఫ్రై చేస్తున్నా. రాగిపిండిని సన్న మంట మీదనే ఫ్రై చేయాలండి, మంచిగా ఫ్రై అవ్వాలి, మంచి వాసన వస్తుంది. అది కూడా ఫ్రై అయితే పచ్చిగా ఉండింది అనుకోండి ఒక రకమైన టేస్ట్ వస్తుంది అనమాట, తినడానికి మంచిగా ఉండదు రాగిపిండి.
అయితే స్లోగా కొంచెం నెయ్యి వేసుకొని ఇలా స్లోగా బాగా ఫ్రై కావాలండి. ఎంత బాగా ఫ్రై చేసుకుంటే అంత టేస్ట్ అన్నమాట. చూసారా, ఇవి కూడా బాగా ఫ్రై అయిపోయినాయి కదా.
చూసారా అండి, అవన్నీ అండ్ ఫ్రై చేసుకున్నటువన్నీ మిక్సీ పట్టేసి బెల్లం కూడా వేసి మిక్సీ పట్టేసి ఈ రాగి పిండిలో కలిపేసానండి. రాగి పిండి ఏం మిక్సీ పట్టలేదు, ఈ రాగి పిండి బాండ్లోనే అన్నీ మిక్సీ పట్టేసానండి. యాలకులు, కొబ్బరి, నువ్వులు, వేరుశనగ గుళ్ళు అన్నీ వేసి మిక్సీ పట్టేసి ఈ రాగి పిండిలో కలిపేసాను అన్నమాట. బెల్లం కూడా కొంచెం మిక్సీ పట్టేసా. బెల్లం మెత్తటి బెల్లమే అయినా మిక్సీ పట్టేస్తే మంచిగా కరిగిపోతుందని మిక్సీ పట్టేసాను అన్నమాట. సో ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్నాం కదా, ఇవి కూడా ఇందులో వేసి కలిపేసుకొని లడ్డు చుట్టేసుకోవడమేనండి. ఇవన్నీ బాగా కలిపేస్తాను. చేత్తో కలిపేసి లడ్డూలు చుట్టేసి చూపిస్తానండి. ఇలా కలపడం కష్టం అన్నమాట. చేత్తో బాగా కలిపేయాలి, పిండి అన్నీ కలప కలవాలి కదా, రాగి పిండి అవన్నీ. సో మంచిగా కలిపేసి లడ్డూలు చుట్టేసుకోవడమే. చూసారా, లడ్డూలు అయితే చుట్టేసానండి. ఈ లడ్డూల్ని ఇలా ప్లేట్లో కాకుండా, అంటే ఇలాంటి ప్లేట్లో కాకుండా పాత ప్లేట్లో పెట్టుంటే బాగుండేదండి. ఇది ఇది కొత్త ప్లేటు, ఆ షైనింగ్ కొడుతుందన్నమాట. పైగా ఫ్లాష్ లైట్ కూడా వేసాను, అందుకే షైనింగ్ కొడుతుంది. లడ్డూలు రౌండ్గా రాలేదు కాదు, నేను పూర్తిగా ఆరిపోయిన తర్వాత మిక్సీ పట్టుకున్నానండి. మీరు కొంచెం వేడిగా ఉన్నప్పుడు మిక్సీ పట్టుకొని అందులోనే బెల్లం కూడా వేసి మిక్సీ పట్టేసుకొని కలిపేసుకోండి. వాటిలో నుంచి ఆయిల్ రెడ్యూస్ అవుతుంది. అన్ అన్నీ ఆయిల్ అంటే వేరుశెనగ గుళ్ళు ఆయిలు, అదేంటి ఎండు కొబ్బరి ఆయిలు, నువ్వులు ఆయిలు, అన్నీ ఆయిల్ ఆయిల్గా ఉంటాయి కాబట్టి అవన్నీ మిక్సీ పట్టుకొని బెల్లం కూడా మిక్సీ పట్టేసుకొని కలిపేసుకోండి. లేదా ఇంకొకలాగా కూడా చేసుకోండి చేసుకోవచ్చండి. అంటే ఈ పప్పులన్నీ మిక్సీ పట్టేసుకొని బెల్లాన్ని కొంచెం కరిగించి, అంటే పాకం అవసరం లేదు, జస్ట్ కరిగించి దీంట్లో కలిపేసుకొని ఉండల్లాగా అదే లడ్డూల్లాగా చుట్టేసుకోవచ్చండి. చాయిస్ మీదే, ఎలా అయినా చేసుకోవచ్చు. నేను పూర్తిగా ఆరిన తర్వాత మిక్సీ పట్టుకున్నాను కాబట్టి కొంచెం ఒత్తడానికి, అంటే రౌండ్నెస్ చేయడానికి కొంచెం కష్టం అండి నాకు, నేను ఒత్తలేను అన్నమాట. సో ఇలా అయితే చేసేసుకున్నాను. ఇంకొకటి ఏంటంటే ఆ వేరుశెనగ గుళ్ళు నువ్వులు ఉన్నాయి కదా, మెత్తగా మైనంలాగా మిక్సీ పట్టుకోబాకండి, జస్ట్ కొంచెం బరకగా ఉండేలాగా చేసుకోండి, అప్పుడే బాగుంటుంది లడ్డు. ఇదండి ఈరోజు వీడియో. అయితే ఎలా ఉన్నాయండి లడ్డూలు, మీకు నచ్చాయా? నచ్చితే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.